Hi guys, so welcome back to our channel. ఈరోజు మేమందరం ఎక్కడ వెళ్తున్నామో చూడండి. సో
మా డాడీ చూడండి గైస్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పోతున్నాం చెట్లకి.
ఇది మా మా- మా పెద్ద మమ్మీ సార్ చూడండి, విండో సీట్ ఎప్పుడు.
అంటే
ఐడియా చెప్తాది కానీ పని చేయదు ఫ్రెండ్స్ మా మమ్మీ.
ఆ, మామ చూడండి గైస్, <laughs> మామ మొ- ముఖం పూసుకుంటున్నాడు.
ఫస్ట్ నీట్ చూసుకుంది. తొలి పండు ఎలా పెట్టుకోడు?
మస్తు సిగ్గు ఫ్రెండ్స్ మా మామకి. అయితే పోతున్నాం ఫ్రెండ్స్,
కాదు, ఇది అడుగు ఇయ్యపోతే తీసుకుంది.
పోతున్నాము. చూడండి ఎలా పోతున్నామో. ఇక్కడ వెదర్ మొత్తము చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అచ్చంపేట అంటే చల్ల చల్లదనం చాలా ముద్దుగా ఉంటుంది.
పచ్చదనం
అచ్చంపేట పద్ధతి ఉంటారా?
పచ్చగా లేదా బా రేగాడు దేనికి పోతా
ఏముందిరా? ఇంకోటి ఏడుందిరా?
రైట్ సైడ్ లో ఉంటాం అనుకో, రైట్ లెఫ్ట్ ఉంటుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాము.
ఎక్కడ ఉన్నది?
అరే రైట్ లెఫ్ట్ ఉంటుందిరా, ఒక్క సైడే తెలుసురా, రైట్ ఒక సైడ్ ఉంటుంది.
ఇక్కడనైతే చాలా సేపు అవుతుంది కాబట్టి వీడియో తీసలేము.
ఇటు ఉంటుంది లక్కీ, ఇటు చూసినారా?
అక్కడికి వెళ్ళిన తర్వాత తీస్తాము. Okay bye.
అచ్చంపేటలో ఎవరైనా బట్టలు కొనుక్కోవాలంటే ట్రెండ్స్ కి రండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఏ ఇయర్ తెనాలి తెనాలి పైసలు అడ్వాన్స్.
అక్కడ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ఇక్కడనే ఉంటాయి అని మా అత్త చెప్తుంది.
అడ్వాన్స్ ఐదు
నేను చెప్పాను ఫ్రెండ్స్.
వీడియో తీసినప్పుడు చెప్పాలి ఫ్రెండ్స్ మా మమ్మీ.
వీడియోకి ముందు ఎన్నైనా మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
వీడియోకి భయపడుతుంది.
మా మామ కూడా సిగ్గు, ఫోన్ ఫోబియా అంటారు ఫ్రెండ్స్.
కొనుక్కోబి.
బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా ఇందు పిన్ని మళ్ళీ పిన్ని అయితే అక్కడనే చూస్తుంది. ఇరికిచ్చలే ఫ్రెండ్స్, ఆమెనే దూరం కూర్చుంది.
హాయ్ ఫ్రెండ్స్.
చెమట పట్టుడింగ్ బోరింగ్ అంటుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా మా బలి చెల్లి
మళ్ళీ బలిచల్లి
మధ్యలో కూర్చున్నావా లక్ష్మి నువ్వు?
ఊకంటే వచ్చి దూరుతుంది వీడియో తీస్తుంటే.
మధ్యలో కూర్చున్నావా లేకపోతే అక్కడికి
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇంకా నన్ను నన్ను అల్లిరకమంటుండు మీ బావ. వెనకాల పో వెనకాల పో అంటుండు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇక్కడనైతే.
ఆయన నిరికిస్తే అర్థమవుతుంది.
మధ్యలో ఇస్తే అక్కడికి వస్తా కదా.
నాకైతే ఫుల్ క్యూరియస్ గా ఉంది ఫ్రెండ్స్ చెట్లలో పోనీకే, చాలా
నువ్వు అడుగుతావు, లక్కీ అడుగుతుంటాడు.
నాకు అత్త వస్తుంది అని తెలిసి కూడా
ఎక్సైటింగ్ గా ఉంది. మా అత్తలు కూడా,
అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే ఏమన్నా గేమ్స్ ఆడుకుందాం.
టైగర్స్ ఏమన్నా కనిపిస్తే
అవుట్ అవుట్ ఆడుకోరి, ఎవరు దొరకరు.
ఆ టైగర్స్ ఏమైనా కనిపిస్తే తీసి పెడతాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైగర్ నేనే కనిపిస్తా ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత.
టైగర్ ముంగట్నా black the hi tiger, how are you tiger.
మా మమ్మ అయితే అబ్బచ్చా అంటుంది friends.
మా కోడలికి పళ్ళు లేవు ఫ్రెండ్స్,
తొర్రి పళ్ళు ఫ్రెండ్స్,
పన్ను మీద పన్ను వస్తుంది ఫ్రెండ్స్.
తొర్రి పెన్ను ఫ్రెండ్స్.
వీడియోలో పడుతుంది ఫ్రెండ్స్.
Is my brother. అన్న ఒక్కసారి స్టైలిష్ స్టార్ ఇటు చూడండి, మొత్తం ఫుల్ గా.
మా డాడీ అయితే మా మమ్మీ మా మమ్మీ ఏ సినిమాలో గడ్డం ఉన్న హీరోని చూస్తే మా డాడీ అనుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు యానిమల్ సినిమా వచ్చినప్పుడు బాబీ డియోలా ఉంటది, అదే ఉంటదంటది.
మళ్ళీ మళ్ళీ
Trending trending
KGF two వచ్చినప్పుడు ఆ హీరోలా ఉంటదంటది, ఆ సూర్యలా ఉంటదంటది. పిచ్చి పిచ్చి హీరోలు అందరు మా డాడీ లేకనే ఉంటదంటది. మా మమ్మీ మాకు అని చెప్పి అంటే ఒకసారి
చికెన్ ఏమో
what is this అన్న? హీరో హీరో అనండి.
మా డాడీ మా బాబాయ్ ఏమో సాంప్రదాయనిలా ఉంటాడు. హాయ్ నాన్న సినిమాలో నానిలాగా ఉంటాడు మా బాబాయ్. మా మామ చూడండి ఇంకా సాంప్రదాయాన్ని స్పెట్స్ పెట్టుకుని ఉంటారు.
నువ్వు ఎంత కావాలి ఏం కావాలి ఇంకా?
ఒక చిప్స్.
అది టూ మినిట్స్ టైం పడుతుంది కరెంట్ మీద ఇప్పుడు.
Thums Up, Sprite,
lemon.
ఆడ ఉందిగా వైన్స్. Thums Up only Sprite అయింది.
Sprite Thums Up, Sprite Thums Up.
ఏ గడియా పెద్దయా
వచ్చేసినాం మేము, వచ్చేసినాం. Princi, where are you?
Srisailam
So ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ బిర్యానీ చేసిందనమాట. అది మేము ప్యాక్ చేసుకొని వచ్చి ఇక్కడ చెట్లలో తింటున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం.
నువ్వంటే ఒక డైలాగ్
చేసిన బావా
కాలు బొగ్గులలో కాలుస్తాను చెప్తావు మాకేమో, నువ్వేమో మంటలో పెట్టినావు.
బావ కొంచెం డిఫరెంట్ అందుకని.
సరే ఒక ముక్క కాదు
ఎందుకు అట్లా ఎందుకు తిరుగుతారు? అది తీసి
తీయా
తీసేయరు అది.
తీసానా?
రెడీ.
ఏడు వేలు
అమ్మ ఫోన్ పెట్టేస్తుంది రూపీస్ పెట్టుకోండి.
ఫోనే వాడట్లేదు.
అయితే
కొంచెం ఉప్పు ఎక్కువైంది అనిపిస్తుంది.
గ్లాసులు ఏవి?
లక్కీ
లక్కీ
లక్కీ అందుకే తెలుసు. అవి
ఇవన్నీ శ్రీశైలం కొండలు ఫ్రెండ్స్.
ఏ లక్కీ
తెచ్చినా అన్నాడు మనోడు లక్కీ. లక్నా
లక్కీ
అయితే మేము అన్నం తినేసాము. తర్వాత ఏం చేస్తున్నారో వాళ్ళు చూడండి. చికెన్ కాల్చుకుంటున్నారు.
విడివిడి ఉండాలి.
ఇదిగోండి మంట చూడండి, చూపిస్తాను ఆగండి.
వాడు ఏమంటాడంటే సిట్టింగ్ అడుగు
చాలా యమ్మీ యమ్మీగా ఉంది. సో
వాడు మాట్లాడదామా లేదంటే తాగుదాం.
ఇదిగోండి చూడండి. సారీ మా బాబాయ్ అంటే బిజీ బిజీగా ఉంటుండు.
మా లక్కీ ఊరికే ఫోన్
చూడండి మా పిన్ని కూర్చుతుంది, మా అత్తనేమో పెడుతుంది.
వీడియో కాల్ చేసి మనం అందరినీ చూపిస్తుంది.
చూడండి మా డాడీ సాస్ తెస్తుండు.
ఏది? హలో హలో
చూడండి మేము కూర్చుంటున్నాము.
ఏడు పోయిందో చూపిస్తున్నావు చూడదు.
Hi, hello.
Friends మేము కాల్చుకుంటున్నాము. మా అత్త చూసారా ఎంత దూరం దూరం పెడుతుందో చూసారా ఎంత బాగుందో. నేనైతే వెళ్ళి నేచర్ చూపిస్తాను. మమ్మీ పోదు,
దా మరి ఇంటికి.
నేను అట్ట పోయి నేచర్ చూపిస్తాను రండి మీనాతోటి. మా ఇంటి పిన్నిని అయితే పిలుస్తాను, ఎందుకంటే నేను ఒక్కదాని పోతే నాకు భయం వేస్తుంది. ఎందుకు పిన్ని దావా పోయి
ఓ మనిషి
ఎందుకు?
ముఖం మూసుకుంటుంది ఫ్రెండ్స్.
హలో,
చూసారా నేచర్ ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా నేచర్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంటే చిలకల మొలకలు ఉన్నాయంట ఫ్రెండ్స్, అందుకే మా డాడీ వద్దంటుండు. ఫ్రెండ్స్ పోదాము అక్కడ సరే, ఎందుకంటే అక్కడ చిలకల మొలకలు ఉన్నాయంట. మారిపోతుంది చూసారు.
ఈడ ఏం చేస్తావు బెట్ట కథలు?
అయితే లేస్ ప్యాకెట్స్ మైసూర్ పాక్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మైసూర్ పాక్ లేస్ తెలిసింది, తింటే మంచిగా. మీరు కూడా కావాలంటే కొనుక్కోండి. చూడండి.